ప్రస్తుత రోజుల్లో కూడా టెక్నాలజీ ఎంత పెరిగినా చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయటం, ఆడపిల్లని చంపేయటం మనం చూస్తూనే ఉన్నాం ఈ రోజుకి కూడా. మగపిల్లాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేవారు మన సమాజంలో నేటికి చాలామంది ఉన్నారు. ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది? ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని మన పెద్దాళ్ళు చెబుతూ ఉంటారు. అది నిజమేనా? ఎందుకు అలా చెబుతారు? అసలు ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎలాంటి పనులు చేయటం వల్ల వారి ఇంటికి కూతురి వల్ల సంపదలు కలిసి వస్తాయి అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్పాడు. ఎవరి ఇంట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వజన్మలో ఎన్నో పుణ్య కార్యాలు చేసి పుణ్యం సంపాదించి ఉంటారు. వారికి మాత్రమే తర్వాతి జన్మలో ఆడపిల్లను పొందే అదృష్టం కలుగుతుంది అని, అలాంటి వారికే ఆడపిల్లకు తల్లిదండ్రులుగా ఉండే అదృష్టం దక్కుతుంది అని, వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయి అని, అలాగే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది అని, ఎవరైతే కూతుర్ని పెంచగల సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే కూతుర్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించాడు. సాధారణంగా మన ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు వారి పుట్టిన తేదీ సమయాన్ని బట్టి వారికి జాతకం రాయించడం చేస్తూ ఉంటాం. ఈ జాతకం ద్వారా వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విషయాల గురించి పండితులు చెబుతూ ఉంటారు. అదేవిధంగా వారు జన్మించిన వారం అనగా సోమవారం నుంచి ఆదివారం వరకు ఏ వారంలో జన్మించిన వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారో ఇక్కడ తెలుసుకుందాం. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. ఓటమిని మాత్రం అంగీకరించరు. ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకున్నది సాధిస్తారు. ఈ క్రమంలోనే కొన్ని విషయాల్లో మొండి పట్టుదలతో వ్యవహరించడం వల్ల కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. ఇక సోమవారం జన్మించిన వారు ఎక్కువ ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువగా పాజిటివ్గా ఉంటారు. ఎప్పుడు మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. మంగళవారం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున జన్మించిన వారు హనుమంతుడిలా ఉదారంగా ఉంటారు. అవసరమైన వారికి ఎంతకైనా సహాయం చేయడానికి సిద్ధపడతారు. అయితే వీరికి చాలా కోపం ఎక్కువ.
వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు, ఎవరిపైన ద్వేషం పెట్టుకోరు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు తరచూ చిన్న చిన్న వివాదాలకు గురవుతూ ఉంటారు. బుధవారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ ఉంటారు. అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. గురువారం జన్మించిన వారిలో జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయర్లు ఎక్కువ భాగం గురువారం జన్మించిన వారై ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకు ఏమాత్రం కొదువ ఉండదు. శుక్రవారం పుట్టిన వారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి డబ్బు ఏమాత్రం లెక్క ఉండదు. ఎంత పడితే అంత ఖర్చు పెడుతూనే ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొనడం వీరికి చాలా ఇష్టం. ఇక శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయడం కూడా ఎంతో మంచిది. వీరిని నమ్మవచ్చు. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణో దేవాలయం మెట్ల మీద వెళ్తున్నారు. అప్పుడు ఆయన పక్కనే ఒక రైతు తన కూతురిని భుజం మీద కూర్చోపెట్టుకొని మెట్లెక్కుతున్నాడు. అది చూసిన వివేకానంద అతన్ని అడిగారట, ఎందుకు మీరు మీ కూతురి భారాన్ని మోస్తున్నారు అని. అప్పుడు రైతు, కూతురు ఎప్పుడు తండ్రికి భారం కాదు, వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారం చాలా తేలికైపోతుందని. కూతురు ఎప్పుడు డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుందని చెబుతాడు. పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తలుచుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా జన్మిస్తారని గ్రంథాలు చెబుతున్నాయి. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయమని పండితులు చెబుతున్నారు. మరి అబద్ధమాడితే ఆడపిల్లలు పుడతారు అని ఎందుకంటారు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ సామెత పాత రోజులకి సంబంధించినది. మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి తెలిసిందే. ఇప్పటికీ ఆడపిల్ల అంటే భారమని భావించే రోజులు ఇంకా ఉన్నాయి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న మగపిల్లవాడి కోసం ప్రయత్నించేవారు మన కళ్ళ ముందే ఉన్నారు. ఇక పాత రోజుల్లో ఆడపిల్లలంటే ఆడపిల్ల, అన్ని కట్నాలు, కానుకలు, పురుళ్ళు, పుణ్యాలు అన్నీ ఖర్చులే. కాబట్టి ఆడపిల్ల పుట్టింది అంటే శాపంగా భావించేవారు.
అబద్ధం ఆడడం అంటే తప్పు, తప్పు అంటే జనాలు వినరు. కాబట్టి వారికి భయం కలిగేలా అబద్ధం చెప్తే శిక్షగా ఏదో అనర్థం జరుగుతుందని భయం పుట్టిస్తే కొంతలో కొంతవరకైనా ఆగుతారని అబద్ధాలాడితే ఆడపిల్ల పుడుతుంది అన్న సామెత పుట్టుకొచ్చింది.